నమస్తే friends, welcome to my channel. నేను మీ Dandu Venkatramulu. Intermediate second year కు సంబంధించినటువంటి తెలుగు పాఠ్యాంశాలకు సంబంధించినటువంటి సెకండ్ ఇయర్ తెలుగు ఇంపార్టెంట్ క్వశ్చన్లను చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. A to Z తెలుసుకుందాం. ఈ ఒక్క వీడియోలోనే A to Z తెలుసుకుందాం. అంటే ఇంపార్టెంట్ క్వశ్చన్లు, మోడల్ పేపర్లు, పేపర్ ప్యాటర్న్, పేపర్ ప్రజెంటేషన్ ఎట్లా చేస్తే మంచి మార్కులు వస్తాయి, 95% స్కోర్ అంటే మ్యాక్సిమం మీకు ఉండేటటువంటి 3 hours time డ్యూరేషన్లో మీకు మంచి మార్కులు వచ్చే విధంగా 99 స్కోర్ వచ్చే విధంగా మ్యాక్సిమం అందరికీ, మరి అందులోనూ పాస్ కాలేనటువంటి పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కనీసం పాస్ అయ్యే విధంగా ఈ ఒక్క వీడియోలోనే ఇంపార్టెంట్ క్వశ్చన్లను వాటికి తగ్గట్లు ఆన్సర్లను ఎట్లా రాయాలనేటటువంటి ప్రతి టాపిక్ ని చర్చించుకుందాం. మన క్వశ్చన్ పేపర్లో వ్యాసరూప సమాధాన ప్రశ్నలు అనేటటువంటివి లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్, వ్యాసరూప సమాధాన ప్రశ్నలు, అట్లాగే సంక్షిప్త మరియు సంగ్రహ రూప, మోస్ట్లీ సంగ్రహ రూప అనేటటువంటి పదంతో పిలవడం జరుగుతుంది. సంగ్రహ రూప సమాధాన ప్రశ్నలు అనేటటువంటి టాపిక్ రావడం జరుగుతుంది. ఏకపద వాక్య సమాధాన ప్రశ్నలు అనేటివి 1 మార్క్ క్వశ్చన్స్, 1 లైన్ రాసినట్టు సరిపోతుంది. సందర్భ సహిత వ్యాఖ్యలు అనేటటువంటివి 3 మార్క్స్ క్వశ్చన్స్ గా రావడం జరుగుతుంది. కవి పరిచయం అనేటటువంటిది ఈ ఏదైతే సంగ్రహ రూప సమాధాన ప్రశ్నలకు సంబంధించినటువంటి కేటగిరీలో వస్తుంది. వ్యాకరణాంశాలకు సంబంధించినటువంటిది ఇది ఒక బిగ్ టాపిక్, దీనికి సంబంధించినటువంటిది కూడా మీకు PDF ఇస్తా, వాటిలో ఏదైతే చదువుకోవాలనో ఆ టాపిక్ ని ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఉపవాచకం అనేది మొత్తం అన్ని క్వశ్చన్లలో కవిత్వ విభాగము, గద్య విభాగం ఎంత ఇంపార్టెంటో ఉపవాచకం ఒకటే పాఠ్యాంశం ఉన్నా సరే ఆ పాఠ్యాంశం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అట్లాగే ప్రతిపదార్థాలు తాత్పర్యం అనేటటువంటిది ఏ విధంగా రాస్తారంటే మీకు మంచి మార్కులు వస్తాయి. కొన్ని టిప్స్ కూడా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తా. మొట్టమొదట మనము ప్రతిపదార్థాలు తాత్పర్యం అనేటటువంటి కాన్సెప్ట్ ని చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే 8 మార్క్స్ ఉండడం జరుగుతుంది కాబట్టి ప్రతిపదార్థాలు తాత్పర్యంకి సంబంధించినటువంటి టాపిక్ ని మీరు రాస్తున్నప్పుడు ఎట్లా రాయాలంటే ప్రతిపదార్థాలు రాయని ఒక సంథింగ్ పద్యము అక్కడనే ఇస్తారు కదా, ఇచ్చినప్పుడు పలానా పద్యానికి సంబంధించినటువంటి లైన్ మీరు పేపర్ ప్రజెంటేషన్ చేసేటప్పుడు ఇచ్చిన క్వశ్చన్, ఆ క్వశ్చన్ నెంబర్కు ఇచ్చినటువంటి పద్యం ఉంటుంది కదా, ఆ పద్యం లైన్ అనేటటువంటిది ఈ పద్యం పలానా లెసన్, ఈ లెసన్ కి శ్రీకృష్ణ రాయబారం పాఠ్యాంశానికి చెందినది, ఈ పద్యాన్ని అనేటటువంటిది ఈ సందర్భంలో వాడిండ్రు అనేటటువంటిది ఒక సందర్భం రాయండి. సందర్భం రాసిన తర్వాత కవి పరిచయం పెట్టి ఈ పద్యం అనేటటువంటిది తిక్కన సోమయాజి గారు రచించినటువంటి ఆంధ్ర మహాభారతానికి సంబంధించినటువంటి పద్యం. తిక్కన సోమయాజి పలానా టైం పీరియడ్ అతనికి ఉన్న బిరుదులు ఇవి అని చెప్పి రాయండి. కవి పరిచయం ఇక్కడ వేరే వేరే కవి వస్తాడు కాబట్టి పర్టికులర్ గా చెప్తలేను. కవి పరిచయం రాసిన తర్వాత ప్రతి పదార్థాలు రాస్తారు కదా, ప్రతి పదార్థాలు సంథింగ్ కొన్ని రాస్తారు కదా, రాసిన తర్వాత తాత్పర్యం అనేటటువంటిది తాత్పర్యం రాయాలి. ఈ రాసినప్పుడు మీకు ప్రతిపదార్థాలు రాలేవు అనుకో, ఇన్ కేస్ రాలేవు అంటే మీరు కనీసం పాస్ కావాలి. రాలేవు అంటేనంటే మీకు ఇచ్చినటువంటి పద్యం ఏదైతే ఇట్లా 4 లైన్లుగా ఉంటుంది కదా, ఆ 4 లైన్లలో ఇప్పుడు ఏదైతే అమ్మ మన్ను దినంగా శిశువను అనేటటువంటిది ఉందనుకుందాం, లేదంటే వారు శాంత సూర్యులు అనేటటువంటిది ఈ విధంగా ఉందనుకుందాం. దాంట్లో ఇప్పుడు నార్మల్గా మీరు చిన్నప్పుడు ఉప్పు కప్పు రంబు ఒక్క పోలికను అనే పద్యం విన్నారు కదా, అదే మైండ్లో పెట్టుకోండి. ఉప్పు కప్పు రంబు ఆ పదం ఉంది కదా, ఉప్పు కప్పు రంబు అనేటటువంటి ఉంది కదా, ఇక్కడ ఉప్పు దాని తర్వాత కప్పు రంబు అనేటటువంటి ఈక్వేషన్స్ పెట్టండి. ఉప్పు అంటేనంటే ఏంటి, మనం నార్మల్గా వాడేటటువంటి తినడానికి వాడేటటువంటి ఉప్పు అంటేనంటే రాయండి. కప్పు అంటే మీకు తెలియదు, మళ్ళీ కప్పు అంటేనే రాయండి. రంబు అనేటటువంటి మీకు తెలియదు, మళ్ళీ రంబు అనేటటువంటిది రాయండి. కానీ పేపర్ అనే పదార్థాలు తాత్పర్యానికి సంబంధించినటువంటిది, భావం తాత్పర్యం అనేది మీ సొంత మాటల్లో ఎట్లా రాసినా అని కూడా సరిపోతుంది. ఇక వ్యాసరూప సమాధాన ప్రశ్నలు ఎట్లా రాయాలి, ఇది ఏదైతే వ్యాసరూప సమాధాన ప్రశ్నలు అనేవి కవిత్వ విభాగం నుంచి రావడం జరుగుతుంది, గద్య విభాగానికి నుంచి రావడం జరుగుతుంది. వాటి నుంచి 6 మార్క్స్ గాను, అట్లాగే ఉపవాచకం ముద్దు రామకృష్ణయ్యకు సంబంధించినటువంటిది 8 మార్క్స్ గాను రావడం జరుగుతుంది. వ్యాసరూప సమాధాన ప్రశ్నలకు ప్రతిదానికి ఒక ముద్దు రామకృష్ణయ్య ఉపవాచకానికి తప్ప కవిత్వ విభాగము అట్లాగే గద్య విభాగానికి సంబంధించినటువంటిది క్వశ్చన్ రాసేటప్పుడు కవి పరిచయం ఒక లైన్ రాయండి. కవి పరిచయానికి సంబంధించినటువంటి ఈ ప్రస్తుత క్వశ్చన్ అనేటటువంటిది పలానా టాపిక్ ఏదైతే దుందుబి ఉంది, గంగాపురం హనుమచ్ఛర్మ, ఈ విధంగా ఏదో ఒక టాపిక్ వచ్చినప్పుడు ఆ కవికి సంబంధించినటువంటి ఒక లైన్ రాసి దాని తర్వాత అప్పుడు పేపర్ ప్రజెంటేషన్ ఎట్లా చేయాలంటే మొదటి ప్యార అనేది కొంచెం దూరం నుంచి స్టార్ట్ చేసి రెండో ప్యార ఈ విధంగా స్టార్ట్ చేసి కొన్ని ప్యారలు అయిన తర్వాత మళ్ళీ ఒక ఫుల్ స్టాప్ పెట్టి మధ్యలో మధ్యలో కామాలు ఫుల్ స్టాప్లు యూజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ప్యారని ఈ విధంగా స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి మళ్ళీ ప్యార ఎండ్ కాలం వస్తుంది కదా, దాన్ని ఈ విధంగా ఎండ్ కాలం చేసి మళ్ళీ ఈ విధంగా రాయండి. ఒక 20 పంక్తులుగా రాయండి అని క్వశ్చన్ ఇవ్వడం జరుగుతుంది కదా, ఆ విధంగా రాస్తానంటే మీకు మంచి మార్కులు రావడం జరుగుతుంది. ఇక సంక్షిప్త సంగ్రహ రూప సమాధానాలు, మిత్రలాభం అనేటటువంటి పాఠ్యాంశంలోకి వచ్చేటటువంటి క్వశ్చన్ సంక్షిప్త అని రావడం జరుగుతుంది. సంగ్రహ రూప సమాధాన ప్రశ్నలు అనేటటువంటి ఏ విధంగా అంటే 2 మార్క్సే కదా, ఏవైనా రెండింటిని రాయండి, ఈ విధంగా క్వశ్చన్లు వస్తాయి కదా. సంగ్రహ రూప సమాధాన ప్రశ్నలకు కవి పరిచయం అవసరం లేదు, ఇచ్చినటువంటి టాపిక్ సంబంధించినటువంటిది కొద్ది మొత్తంలో రాస్తానంటే సరిపోతుంది. ఒక 8 లైన్లు అట్లా రాయడానికి ప్రయత్నం చేయండి. ఏకపద వాక్య సమాధాన ప్రశ్నలు ఒక 6 రాయండి అని కవిత్వ విభాగం నుంచి, గద్య విభాగం నుంచి, దేని నుంచి అయినా రావచ్చు. అట్లాగే వాటికి సంబంధించినవి ఒక లైన్లో రాసినా సరిపోతుంది, డైరెక్ట్ ఆన్సర్ రాసినా కూడా. ఇప్పుడు తిక్కన సోమయాజి ఆంధ్ర మహాభారతం రాసిండా అనేటటువంటి క్వశ్చన్ వచ్చింది. కవిత్రయంలోని కవులని చెప్పండి అంటే నన్నయ్య, తిక్కన, ఎర్రన, మూడే పదాలుగా రాసినా కూడా మీకు 1 మార్క్ వస్తుంది. దీంట్లో ఎక్కువ టైం తీసుకోకండి, దీంట్లో ఎక్కువ టైం తీసుకోకండి, దీంట్లో మాత్రం ఎక్కువ టైం తీసుకోండి. అట్లాగే సందర్భ సహిత వ్యాఖ్యలకు ఎట్లా రాయాలి అనేటటువంటిది ఇది మోస్ట్లీ చాలా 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 ఇంపార్టెంట్. మీకు ఇదివరకే మీ కాలేజీలలో చెప్తుంటారు. కవి పరిచయం, సందర్భం, అట్లాగే అర్థం, వ్యాఖ్య, సందర్భ సహిత వ్యాఖ్యానాన్ని ఇచ్చారు. వ్యాఖ్యము సందర్భ సహిత, ఎక్కడ ఆ కవి పరిచయము అర్థంతో సహా సందర్భ సహిత వ్యాఖ్యని రాయమంటుండు. ఇక్కడ అర్థాన్ని కవి పరిచయంతో సహా సందర్భ సహిత వ్యాఖ్యని రాయమంటుండు. ఆ విధంగా సందర్భ సహితం అనేటటువంటిది మీకు ఇప్పుడు సుచరిత క్రమం ఇప్పుడు దప్పినేటికి అనేటటువంటిది ఒకటి వచ్చింది అనుకుందాం. దానికి సంబంధించినటువంటి తిక్కన సోమయాజి గారు రచించినటువంటి చెప్పి కవి పరిచయం. ఇక సందర్భం ఇది అనేది శ్రీకృష్ణుడు వాడిండు, అది సంథింగ్ సంథింగ్ ఏ సందర్భం ఉంటే ఆ దీనికి సందర్భం. అర్థం దానికి సంబంధించినటువంటిది మీకు ఏమీ తెలియలేదు అనుకో, అదే ఇచ్చిన లైన్ని మళ్ళీ రాసినా కూడా సరిపోతుంది. వ్యాఖ్య అనేది అదన్ని ఎక్స్పాన్షన్ చేస్తూ కొంచెం ఎక్కువ రాయడానికి ప్రయత్నం చేయండి. కవి పరిచయానికి సంబంధించినటువంటి టాపిక్లు మీరు రాస్తున్నప్పుడు హెడ్డింగ్స్ పెట్టి రాయండి. కవి మరియు కాలం, జన్మస్థలం, అట్లాగే తల్లిదండ్రులు, అట్లాగే విద్యాభ్యాసం, ఈ విధంగా ఎండుకాలం ఉండే విధంగా ప్రతిదానికి ఎండుకాలం వచ్చేటట్లుగా కవి, కాలం, జన్మస్థలం, ఈ విధంగా తల్లిదండ్రులు, విద్యాభ్యాసం, రచనలు, ఉద్యోగం, ఈ విధంగా కొన్ని శక్తాలు రాసి రచనలు రాసి మరణానికి సంబంధించినటువంటిది ఒకటి రాసి దాన్ని ఎండ్ చేయండి. ఇది కూడా కొంచెం తక్కువ మొత్తంలో రాసినా సరిపోతుంది. ఇక వ్యాకరణాంశాలు అనేటటువంటిది ఈ టాపిక్ కు సంబంధించినటువంటి నేను ఇప్పుడు నెక్స్ట్ పీడిఎఫ్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటా, ఒక నిమిషం తర్వాత ఆ పీడిఎఫ్ లో చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఉపవాచకానికి సంబంధించి ముద్దు రామకృష్ణయ్యకు సంబంధించినటువంటి ఇది ఉంటది కదా, దాంట్లో సందర్భ సహిత వాక్యలో అట్లాగే ఏదైతే ఏకపద వాక్య సమాధాన ప్రశ్నలు ఉంటాయి కదా, వాటన్నిటికి సంబంధించినటువంటివి కూడా నేను పీడిఎఫ్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తా. దీన్ని మాత్రం అంటే ఉపవాచకాన్ని పర్టికులర్ గా నేర్చుకోండి, అప్పుడే మీకు మంచి మార్కులు రావడం జరుగుతుంది. ప్రతిపదార్థాలు అట్లాగే తాత్పర్యం కూడా అయిపోయింది. ఇక వ్యాసరూప సమాధాన ప్రశ్నలు అనేటటువంటివి ఏంటంటే కవి పరిచయం కొంచెం రాసారంటే సరిపోతుంది. కవిత్వ విభాగం నుంచి, గద్య విభాగం నుంచి, ఉపవాచకం నుంచి, ప్రతి లెసన్ నుంచి సారాంశమే మీ యొక్క ఆన్సర్. ప్రతి లెసన్ నుంచి ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. మ్యాక్సిమం ఒక 3 లేదా 4 లెసన్ల నుంచి క్వశ్చన్ రాదు. రాకపోతేనంటే అప్పుడు సంగ్రహ రూప సమాధాన ప్రశ్నలు సందర్భ సహిత వాక్యాలు ఆ పాఠ్యాంశం నుంచి వస్తాయి. వ్యాసరూప సమాధాన ప్రశ్నలు అన్ని పాఠ్యాంశంలో నుంచి వేయలేరు కదా, కాబట్టి ఆ సిచ్యువేషన్ లో అక్కడ వ్యాసరూప సమాధాన ప్రశ్న రాకపోతే సంగ్రహ రూప సమాధాన ప్రశ్న ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇంపార్టెంట్ పద్యాలను వాటి ప్రతిపదార్థాలను ఎట్లా రాయాలో ప్రతి క్వశ్చన్ని మీకు స్క్రీన్ మీద చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తా. మిగతా అన్ని పాఠ్యాంశాల లింకులు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఇదే పీడిఎఫ్ కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ నుంచి తీసుకొని చదువుకోవడానికి ప్రయత్నం చేయండి.
మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా ఇంపార్టెంట్ పద్యాలు. ఈ విధంగా ప్రతి టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా, మీకు ఈ విధంగా ఉంటాయి. అయితే మొదట మీకు పేపర్ ప్యాటర్న్ అనేటటువంటిది చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ప్రతిపదార్థాలు తాత్పర్యానికి సంబంధించినటువంటి మొట్టమొదటి క్వశ్చన్ రావడం జరుగుతుంది. దాని తర్వాత వ్యాసరూప సమాధాన ప్రశ్నలకు సంబంధించినటువంటి క్వశ్చన్ రావడం జరుగుతుంది. 20 పంక్తుల్లో రాయాలి ఒక ప్రశ్నకు, అంటే 2 క్వశ్చన్లు ఇస్తారు. కవిత్వ విభాగం నుంచి ఒకటి, గద్య విభాగం నుంచి ఒకటి, 2 ప్రశ్నలు రావడం జరుగుతుంది. అట్లాగే వీటికి సంబంధించినటువంటిది కొంచెం తక్కువగా ఉండేటట్లు ఉపవాచకానికి సంబంధించినటువంటి క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఉపవాచకం నుంచి 15 పంక్తులు కొంచెం తక్కువ రాసినా కూడా సరిపోతుంది. 2 క్వశ్చన్లు రావడం జరుగుతుంది. 2 క్వశ్చన్లు అంటే 4 క్వశ్చన్లు ఇస్తారు, 2 క్వశ్చన్లు రాయాలి, 8 8 మార్కులు ఉండడం జరుగుతుంది. అట్లాగే సందర్భ సహిత వాక్యాలు కవిత్వ విభాగం నుంచి, గద్య విభాగం నుంచి, అట్లాగే సంగ్రహరూప సమాధాన ప్రశ్నలు కవిత్వ విభాగం నుంచి, గద్య విభాగం నుంచి, ఏకపద వాక్య సమాధాన ప్రశ్నలు ఈ విధంగా వచ్చిన తర్వాత, అంటే కవిత్వ విభాగం నుంచి గద్య విభాగం నుంచి ఈ విధంగా వచ్చిన తర్వాత నెక్స్ట్ గ్రామర్ పార్ట్కి సంబంధించినటువంటి క్వశ్చన్లు వస్తాయి కదా, వాటికి సంబంధించినటువంటివి ఫస్ట్ శబ్దాలంకారాలు, అర్థాలంకారాలకు సంబంధించినటువంటివి, అట్లాగే పద్యానికి ఒక దాన్ని రాసి దానికి సంబంధించినటువంటి లక్ష్య లక్షణ సమన్వయంతో ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. దానికి 6 మార్క్స్ ఉండడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక మీరు సిలబస్ ప్యాటర్న్లో ఉన్నటువంటి భాషా వ్యాకరణ అంశాలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటివి పదే పదే చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలంకారాలు కావచ్చు, ఛందస్సు కావచ్చు, భాషా భాగాలు కావచ్చు, సంక్షిప్తీకరణ కావచ్చు, సంభాషణ నైపుణ్యం కావచ్చు. అలంకారాలకు సంబంధించి శబ్దాలంకారాలు, అర్థాలంకారాలకు సంబంధించిన టాపిక్ వస్తుంది. ఛందస్సుకు సంబంధించినటువంటి టాపిక్ అనేటటువంటిది మీకు ఏదైనా ఒక ట్రై ఇచ్చి దానికి సంబంధించినటువంటి లక్ష్య లక్షణ సమన్వయం అనేటటువంటిది రావడం జరుగుతుంది. ఇక భాషా భాగాలు అనేటటువంటిది నార్మల్గా 1 మార్క్ క్వశ్చన్ మాదిరిగానే రావడం జరుగుతుంది. వాటిలో నామవాచకం అంటే ఏమిటి, ఈ విధంగా క్రియ అంటే ఏమిటి, ఈ విధంగా క్వశ్చన్లు రావడం జరుగుతుంది. సంక్షిప్తీకరణ అంటే 1/3 చేయాలి. ఇచ్చినటువంటి ఏదైతే ఒక ప్యాసేజ్ ఉంటుందో దాన్ని తక్కువ మొత్తంలో రాసి చదివితే సరిపోతుంది. సంభాషణ రచనా నైపుణ్యం అనేటటువంటిది కూడా మీరు సింపుల్గానే ఒక వాక్యం ఇస్తారు, దరఖాస్తుదారు ఇట్లా మండల ఆఫీస్లో ఇది పెట్టుకోవాలి, దానికి సంబంధించినటువంటి ఇద్దరు పర్సన్లుగా పెట్టి సంభాషణ మీ సొంత మాటల్లో రాసినంటే సరిపోతుంది. ఇక ఉపవాచకానికి సంబంధించి ప్రథమ విదేశీ యాత్రకు సంబంధించినటువంటి అంశాలని నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొదట ఇంపార్టెంట్ పద్యాలకు సంబంధించినటువంటిది మనం చర్చించుకుందాం. ఈ ఇంపార్టెంట్ పద్యాలకు సంబంధించినటువంటిది శ్రీకృష్ణ రాయబారం నుంచి 4 పద్యాలు ఉండడం జరిగింది. ఇందులో భరత కులంబు ధర్మమును బాడియు సత్యము బొత్తు బెంపుమన్ అనేటటువంటిది ఒకటి, వీరును వారు పండితులు విక్రమవంతులు అనేటటువంటి మరొకటి రావడం జరిగింది. ఇందులో ఈ నాలుగులో మీకు 2 ఇంపార్టెంట్ పద్యాలుగా ఉండడం జరిగింది. సారపు ధర్మమును అనేటటువంటి, వారాలు శాంత సూరులు అనేటటువంటిది ఏవైతే ఈ రెండు ఉన్నాయో ఈ రెండు బాగా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక భగీరథ ప్రయత్నంలో 3 పద్యాలు ఉండడం జరిగింది. గగనధుని అనేటటువంటిది చాలాసార్లు రిపీట్ అయినటువంటి క్వశ్చన్, అది ఒకటిసారి చూసుకోండి. ఆ సమయంబునందు దివిజాపగా అనేటటువంటి వేగము దుస్సాహసం అనేటటువంటిది, నానా దేశ నివాసులైన జనులంబు అనేటటువంటిది, లానందంబు సందిల్లుసు అనేటటువంటిది ఉన్నది కదా. ఇందులో ఒక క్వశ్చన్ నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. మొదటి గగనధుని అనేటటువంటిది. మొత్తంగా 10 క్వశ్చన్లు ఉన్నాయి కదా, 10 క్వశ్చన్ల నుంచి మీరు 5 క్వశ్చన్లు నేర్చుకోండి. మొదటి పాఠ్యాంశంలో ఒక 3, రెండో పాఠ్యాంశంలో ఒక 2, మూడో పాఠ్యాంశంలో 2 నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అద్దెము వంటి నీ జలములందు అనేటటువంటిది, అలతులు శ్రవ్యమౌ పలుకులు అందము చిందగా రంగుదిద్దిన అనేటటువంటి ఈ 2 ఈ విధంగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. వ్యాసరూప సమాధాన ప్రశ్నలు కవిత్వ విభాగం నుంచి, గద్య విభాగం నుంచి, రెండుటి నుంచి ఒక్కొక్క ప్రశ్నగా ప్రతి పాఠ్యాంశం నుంచి రావడం జరుగుతుంది. పాఠ్యాంశం యొక్క సారాంశాన్ని మీరు మీ సొంత మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ రాసినా సరిపోతుంది. కాకపోతే కవి పరిచయం ఒక లైన్ రాయండి. మొదట శ్రీకృష్ణుని రాయబారాన్ని వివరించండి. యుద్ధం వల్ల జరిగే నష్టాలను శ్రీకృష్ణుడు ఏ విధంగా వివరించాడు. రెండిట్లో ఏ క్వశ్చన్ వచ్చినా కూడా పర్లేదు, ఇంపార్టెంట్ క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుంది. శ్రీకృష్ణుని రాయబారానికి సంబంధించిన క్వశ్చన్ వస్తుంది. శ్రీకృష్ణుని రాయబారం ఏ విధంగా చేసిండో ధృతరాష్ట్రుని కొలువులు అనేటటువంటిది మీ సొంత మాటల్లో రాయండి. భగీరథ ప్రయత్నం, భగీరథుడు అనేటటువంటి వ్యక్తి ఎన్నో తపస్సులు చేసి మొదట బ్రహ్మదేవుడు, తర్వాత శివుడు, ఈ విధంగా గోకర్ణంలో ఇంత చేసిన తర్వాత గంగా నది యొక్క గర్వము శివుడు ఎట్లా అనిచిండు అనేటటువంటి టాపిక్ని మీ సొంత మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేయండి. రెండిట్లో ఏ క్వశ్చన్ వచ్చినా ఒకటే ఆన్సర్ దానికి కూడా. ఇక జ్ఞానబోధ పాఠ్యాంశ సందేశాన్ని తెలియజేయండి అని వరకవి సిద్ధప్పకు సంబంధించినటువంటి టాపిక్, అది ఒక ఇంపార్టెంట్. ప్రతి పాఠ్యాంశానికి సంబంధించి ఇప్పుడు దుందుబి ప్రవాహ దృశ్యాలను వివరించండి, దుందుబి గొప్పతనాన్ని తెలపండి అనేటటువంటిది మీరు వదిలేయడానికే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ సొంత మాటల్లో ఏం రాస్తున్నా ఒక పదం రాస్తుంటే మరొకటి మీ సొంత మాటల్లో రాయలేరు. కాబట్టి దాన్ని వదిలేయడానికి IMP అనేటటువంటిది పెట్టలేదు. మొత్తంగా ఇచ్చినటువంటి 6 పాఠ్యాంశాలలో సింపుల్గా నేర్చుకునేటటువంటిది కోకిలకు సంబంధించినటువంటిది, అట్లాగే ఆడపిల్లలు అంటేనే అనేటటువంటిది ఉండడం జరిగింది. ఆడపిల్లలు అంటేనే చులకనై పాయనమ్మ, ఈ విధంగా ఈ కంటెంట్లో మీ సొంత మాటల్లో రాసినా కూడా సరిపోతుంది. కోకిల కూడా మీ సొంత మాటల్లో రాసినా సరిపోతుంది. ఈ నగరంలో ఎవరు ఉంటారే కోకిల, మా పల్లెటూరికి రా, అక్కడ అన్నీ ఉంటాయి కదా అనేటటువంటి టాపిక్ని మీరు సొంత మాటల్లో రాయొచ్చు. కాబట్టి కోకిలకు సంబంధించి, ఆడపిల్లలకు సంబంధించినటువంటి ఈ రెండు టాపిక్లకు సంబంధించినటువంటివి రాయడానికి ప్రయత్నం చేయండి. ఇక సంగ్రహ రూప సమాధాన ప్రశ్నలు కవిత్వ విభాగానికి సంబంధించినటువంటివి. ఇందులో సభలో శ్రీకృష్ణుడు ఏ విధంగా ఉన్నాడు అనేటటువంటిది ఇంపార్టెంట్ క్వశ్చన్. అట్లాగే రెండవది పండరినాథుని గురించి రాయండి. భగీరథ ప్రయత్నంలో మోతుకూరి పండరినాథ కవికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కవి పరిచయాలు కవిత్వ విభాగం నుంచి పర్ఫెక్ట్ నేర్చుకోండి, ఎందుకంటే దీని నుంచి ఒక క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉంది. ఇక గంగకు జాహ్నవి అనే పేరు ఎందుకు వచ్చింది? ఎందుకంటే జహన్నుడు అనేటటువంటి మహర్షి మింగడం చేత మళ్ళీ చెవిలో నుంచి వదలడం, ఈ విధంగా ఈ కారణాల చేత అతనికి పుట్టిన బిడ్డగా గంగా నదికి జహ్నవి అనేటటువంటి పేరు, ఆ కంటెంట్ అనేటటువంటిది ఉండడం జరిగింది అనేటటువంటిది మీరు సొంత మాటల్లో రాసినా కూడా సరిపోతుంది. సిద్ధప్ప తన ఆత్మ బంధువులుగా ఎవరిని భావించాడు? రెండు మూడు టాపిక్లు ఉన్నాయి కదా. ఒకటి వేమన, సుమతి, బద్దెన వీళ్ళందరినీ ఒక విధంగాను, శరీర భాగాలను ఒక విధంగాను తను పోల్చుకున్నాడు కదా. వాటికి సంబంధించినటువంటి టాపిక్లని విస్తృతంగా రాయండి. దుందుబిని తలుచుకొని కవి పొందిన అనుభూతి ఏమిటి అంటే దుందుబి ఆ విధంగా తాటి చెట్లను పొల్లు మొలిచే విధంగా, అట్లాగే అక్కడ ఉండేటటువంటి మొట్టమొదటి పంట సీతాఫలాలను అందించే విధంగా, ఉరకలు పరుగులు వేస్తూ చాళుక్య కత్తులు అక్కడ రాచరికం పొందిన విధంగా, ఈ విధంగా ఈ టాపిక్లు మీ సొంత మాటల్లో రాసినాను కూడా సరిపోతుంది. నిసార్ కవి గురించి రాయండి. నిసార్కు సంబంధించినటువంటి ఈ కవి పరిచయం ఉంది కదా, మిగతా అన్ని పాఠ్యాంశాలు నేను కింద ఇచ్చిన. ఇక ఏకపద వాక్య సమాధాన ప్రశ్నలు ఇందులోకి వెళ్ళి ఎగ్జాక్ట్లీ ప్రిడిక్ట్ చేయలేము. ఏదొచ్చినా కూడా మీరు సారాంశం నేర్చుకుంటున్నట్టే దానికి సంబంధించినటువంటి క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుంది. ఆ రిలేటివ్గా మీరు పూర్తి స్థాయిలో తెలియకున్నా సరే ఖచ్చితంగా వదిలేయకుండా రిలేటివ్గా నన్ను రాయండి. ఇంకా డైరెక్ట్ క్వశ్చన్లు ఉంటాయి కదా, వాటికి సంబంధించినటువంటి డైరెక్ట్ ఆన్సర్ మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఇప్పుడు తిక్కన ఎవరి ఆస్థాన కవి, మనుమ సిద్ధ ఆస్థాన కవి, శాంతసూరులు, పాండవులు, ఈ విధంగా కౌరవ సభకు రాయబారిగా ఎవరు వచ్చారు అనేటి శ్రీకృష్ణుడు, పాండవులు వేలనాటి వేటిలాగా కలిసి ఉండాలి, పాలు నీలవలే, ఈ విధంగా సింపుల్ సింపుల్ క్వశ్చన్లు ఉంటాయి కదా. ఈ సింపుల్ సింపుల్ క్వశ్చన్లకు సంబంధించినటువంటి టాపిక్లు అనేటటువంటివి మీరు టాపిక్ పర్ఫెక్ట్ నేర్చుకోండి, వాటికి సంబంధించినటువంటిది రాయడానికి ప్రయత్నం చేద్దాం. ఇక గంగను శిరస్సుపై ఎవరు ధరించారంటే శివుడు ధరించాడు కదా, ఆ కంటెంట్ని రాయండి అనమాట. ఇక నెక్స్ట్ నాకము అనగానేమి, భగీరథ ప్రయత్నం ఏ కావ్యంలోనిది, ఈ విధంగా ఉన్నటువంటి అన్ని టాపిక్లకు సంబంధించినటువంటి ఒక 6 క్వశ్చన్స్ రాయండి అని 1 మార్క్ క్వశ్చన్లకు సంబంధించింది రావడం జరుగుతుంది. ధవల పారవాతం అంటే ఏమిటి, కనపర్తి రాసిన కోకిల కవిత ఏ కావ్యంలోనిది, అట్లాగే నిసార్ ఏ సంస్థకు కార్యదర్శిగా ఉన్నాడు, ఇది జననాట్య మండలి, ప్రజానాట్య మండలి, ఈ విధంగా మీరు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ కూడా పర్ఫెక్ట్ నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రజానాట్య మండలికి సంబంధించినటువంటి వ్యక్తి కదా. బ్రతుకు పండేది ఎప్పుడు అనేటటువంటిది, అట్లాగే సందర్భ సహిత వాక్యాలు, ఇప్పుడు సుచరిత క్రమం ఇప్పుడు దప్పెనేటికి అనేది చాలాసార్లు రిపీట్ అయింది, శ్రీకృష్ణ రాయబారానికి సంబంధించినటువంటి మొట్టమొదటి సందర్భ సహిత వాక్యం. ఇక వాటికి సంబంధించినటువంటి రెండోది నట నుండి జహన్నకు కూతురగుట అనేటటువంటిది ఏదైతే భగీరథ ప్రయత్నం నుంచి ఒకటి, ఆ విధంగా ఐక్యమయ్యేదరు నిట్ల అవని విడిచి అనేటటువంటిది, అట్లాగే నీదు తీరమున రాచరికమ్ముల నోచిరెందురో అనేటటువంటి దుందుబి పాఠ్యాంశం, ఆ విధంగా ఏ దేవుళ్ళు నిన్ను వాహనం చేసుకుంటారు కోకిలా ఓ కోకిల అని కనపర్తి రామచంద్రాచార్యులు చెప్పినటువంటి సందర్భం, కష్టాల కొలిమిలో ఇంకెంత కాలం ఏడుస్తావమ్మ అనేటటువంటిది అక్కడ ఒక ఇంపార్టెంట్కి సంబంధించింది, అక్కడ పదం మధ్యలో వచ్చింది, గుర్తుంచుకోండి. ఇక గద్య విభాగానికి సంబంధించినటువంటి ప్రతి పాఠ్యాంశంలోకి వెళ్ళి ఒక క్వశ్చన్, ఇది కూడా యాజ్ it ఈస్గా రావడం జరుగుతుంది. కవిత్వ విభాగం ఎట్లా వస్తుందో సిమిలర్గా గద్య విభాగానికి సంబంధించింది కూడా రావడం జరుగుతుంది. ముసలిగద్ద మార్జాలం వృత్తాంతాన్ని నేను పర్ఫెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేసిన చూడండి. ఇక తెలంగాణ ప్రాంతంలో భాషాభివృద్ధికి వెనకబడటానికి కారణాలు వివరించండి. కొమర్రాజు లక్ష్మణరావు సాహిత్య సేవని పర్ఫెక్ట్ నేర్చుకోండి. ఇక్కడ ఈ గద్య విభాగానికి సంబంధించినటువంటి అంశాలు మీరు నేర్చుకుంటున్నప్పుడు వీటికి సంబంధించినటువంటి కొంచెం క్రిటికల్గానే గద్య విభాగంలోనే క్రిటికల్గా ఉంటుంది కాబట్టి తెలంగాణ సాహితీ వికాసంలో ఏ విధంగా సంస్థానాలు, నాటక సంఘాలు, పలానా పలానా వ్యక్తులకు సంబంధించి, పత్రికల ప్రభావానికి సంబంధించి, గ్రంథాలయాలకు సంబంధించి ఒక పర్ఫెక్ట్ టాపిక్ ఉంది. నా సాహిత్య పరిశోధన అనేటటువంటి దాంట్లో పర్ఫెక్ట్ టాపిక్ లోతుగా ఉంది కాబట్టి నా సాహిత్య పరిశోధన అనేది మీరు వదిలేస్తే వదిలేయడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడు మీరు మిగతా పాఠ్యాంశాలు పర్ఫెక్ట్ నేర్చుకున్నప్పుడు అప్పుడు వదిలేయడానికి ప్రయత్నం చేయండి. ఇక గోల్కొండ కోట ప్రత్యేకతను తెలపండి. మధుర స్మృతులు, కొమరగిరి వెంకట భూపాలరావు గారు అక్కడ ఉండేటటువంటి నీటి వసతులు ఎలా ఉన్నాయి, చప్పట్లు కొట్టేటటువంటి విధానాలు ఎలా ఉన్నాయి, వీటికి సంబంధించినటువంటివి ఎక్కువ రాయండి. పాఠ్యాంశం ఆధారంగా చిందు భాగవతం ప్రదర్శన, చిందు కళాకారిణి చిందు ఎల్లమ్మ ఏ విధంగా చిందు ప్రదర్శనలు ఇచ్చింది అనేటటువంటి టాపిక్లు ఎక్కువ రాయడానికి ప్రయత్నం చేయండి. సంక్షిప్త రూప ప్రశ్నలు అనేటటువంటిది సంక్షిప్త రూప అన్న సంగ్రహ రూప అన్న ఒకటే, కాకపోతే ఇక్కడ ఏదైతే మిత్రలాభం పాఠ్యాంశం నుంచి సంక్షిప్త అనేటటువంటి పదంతో క్వశ్చన్ రావడం జరిగింది కాబట్టి సంగ్రహ రూపాన్న సంక్షిప్త అన్న మీకు క్వశ్చన్ పేపర్లు ఎట్లా వచ్చినా ఇబ్బంది ఏం లేదు. వాటికి సంబంధించినటువంటి చూడండి. సంక్షిప్త సంగ్రహ రూప ఈ పీడిఎఫ్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఎట్లాగో ఇస్తా, అక్కడ నుంచి తీసుకోండి. గద్య విభాగానికి సంబంధించినటువంటి నీతి చంద్రిక ఆధార గ్రంథాలు ఏవి, సుదర్శన మహారాజు ఏ పట్టణాన్ని పరిపాలించాడు, రామానుజరావు రాసిన ఖండకావ్య సంపుటి పేరేమిటి, ఈ విధంగా మీజాన్ పత్రిక ఎవరి సంపాదికత్వంలో వెలువడింది, ఈ విధంగా నేర్చుకోండి. తెలుగు జాతికి గర్వకారమైన తొలి మహోద్యాపయుడు ఎవరు, అట్లాగే గోల్కొండ మధుర సుకృతులు పాఠం ఏ పాఠ్యాంశంలోనిది, ఈ విధంగా భాగ్యనగర నిర్మాత, డబుల్ డోల పద్ధతిలో ఎవరి సమాధి నిర్మించారు, ఈ అంటే ఈ టుంమ్స్ ఏతున్న నిజాం రాజులకు సంబంధించినటువంటి సమాధులు వాటి మీద ఒక సంగ్రహరూప సమాధాన ప్రశ్ననే రావడం జరుగుతుంది, గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఉపవాచకానికి సంబంధించినటువంటి ఒక 4 ఉంటాయి. అందులో ముద్దు రామకృష్ణయ్య గారి సంకల్పం తెలపండి, ముద్దు రామకృష్ణయ్య గారి ప్రథమ విదేశీ యాత్ర సన్నాహాలు వివరించండి, అదేవిధంగా ముద్దు రామకృష్ణయ్య విదేశీ యాత్రకు పాస్పోర్ట్ ఎలా లభించింది, ముద్దు రామకృష్ణయ్య సముద్ర ప్రయాణ అనుభవాలను వివరించండి, ఆస్తి కన్నా అప్పు మించింది అనేటటువంటి సందర్భ సహిత వాక్యం, వివాహం విద్యానాశాయ అనేటటువంటిది ఏదైతే సందర్భ సహిత వాక్యం ఉందో ముద్దు రామకృష్ణయ్యకు సంబంధించినటువంటి టాపిక్లో ఈ ఉపవాచకానికి సంబంధించినటువంటి వ్యాకరణ అంశాలు ఇదివరకు నేను చెప్పినట్లు అలంకారాలకు సంబంధించింది. ఈ వీడియోలో ఎంత తక్కువ చెప్పుకుంటే మీకు మిగతా వీడియోలో పర్ఫెక్ట్ అర్థమవుతుంది, దాని గురించి సోది అవుతుంది కాబట్టి అలంకారాలకు సంబంధించినటువంటి లింకు, అట్లాగే ఈ లింక్ని క్లిక్ చేయండి, మీరు డైరెక్ట్ దీనికి వెళ్తారు. ఛందస్సుకు సంబంధించినటువంటి అంటే ఈ పీడిఎఫ్లో ఆ లింక్ క్లిక్ చేయండి. భాషా భాగాలు, సంక్షిప్తీకరణ 1/3 చేయాలి. సంభాషణ రచన నైపుణ్యం ఎక్కువ మొత్తంలో అంటే ఇచ్చిన టాపిక్తో రాయాలి. ఆ విధంగా గుర్తించుకోండి. మిగతా టాపిక్ సబ్జెక్టుల లింకులు అనేటటువంటి కింద ఇప్పుడు ఎగ్జాంపుల్ శ్రీకృష్ణ రాయబారానికి సంబంధించినటువంటిది, అదేవిధంగా భగీరథ ప్రయత్నానికి సంబంధించి జ్ఞానబోధ, ఈ విధంగా అన్ని పాఠ్యాంశాల ప్లేలిస్ట్ అనేటటువంటిది మీకు Dandu venkatramulu అనేటటువంటి యాప్లో యూట్యూబ్ ఛానల్లో ఉండడం జరిగింది. అక్కడ నుంచి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్లకు సంబంధించి 99 మార్క్స్ స్కోర్ చేసే విధంగా చేసేటటువంటి పీడిఎఫ్ దీనికి సంబంధించినటువంటి కింద డిస్క్రిప్షన్లో ఈ పీడిఎఫ్ సంబంధించినటువంటిది ఉంటాయి. ఒకసారి తీసుకొని చదువుకోవడానికి ప్రయత్నం.